తెలంగాణకు భారీ షాక్, తీవ్ర టెన్షన్లో CM. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత సమాచారం అయితే చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. గత 2-3 రోజులుగా అయితే కనుక మళ్ళీ ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ అయితే ఉండాలి అంటే ఏపీ తెలంగాణకు సంబంధించి హైదరాబాద్ అయితే ఉమ్మడి రాజధానిగా ఉండాలనే అంశం అయితే తెరపైకి వచ్చింది. మంత్రులు కూడా కీలక వ్యాఖ్యలు అయితే చేస్తున్నారు దీనిపైన. ఇప్పుడు మంత్రి బొత్స సత్యనారాయణ ఈ ఏపీ రాజధానికి సంబంధించి మరొక కీలక వ్యాఖ్య అయితే చేస్తారు. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. హైదరాబాద్ ఉమ్మడి రాజధాని మంత్రి బొత్స కీలక వ్యాఖ్యలు. హైదరాబాద్ ఉమ్మడి రాజధాని విషయంలో కీలక వ్యాఖ్యలు చేశారు మంత్రి బొత్స సత్యనారాయణ. ఉమ్మడి రాజధానిపై తాజాగా వైసీపీ కీలక నేత వైవి సుబ్బారెడ్డి చేసిన వ్యాఖ్యలు వివాదంగా మారిన తరుణంలో ఉమ్మడి రాజధాని వ్యాఖ్యలపై దిద్దుబాటు చర్యలకు పూనుకుంది వైసీపీ. ఉమ్మడి రాజధాని అనేది మా పార్టీ విధానం కాదని స్పష్టం చేశారు మంత్రి బొత్స. అనుభవం ఉన్న నేత ఎవరైనా ఉమ్మడి రాజధాని వ్యాఖ్యలు చేస్తారా? 10 ఏళ్ల తర్వాత అదెలా సాధ్యం అని ప్రశ్నించిన ఆయన వైవి సుబ్బారెడ్డి వ్యాఖ్యలను వక్రీకరించారని పేర్కొన్నారు. హైదరాబాద్ విశ్వనగరం, అది ఏమైనా వేముల ప్రశాంత్ రెడ్డి సొంతాస్తా అని ప్రశ్నించారు. అలాగే తాటాకు చప్పుళ్లకు భయపడేది లేదన్నారు. అసలు హైదరాబాద్ నుంచి అర్ధరాత్రి చంద్రబాబు పారిపోయి వచ్చిన కారణంగా ఇప్పుడు రాష్ట్రానికి రాజధాని లేకుండా పోయిందని అన్నారు. ఇక హైదరాబాద్లో ఎవరికైనా ఆస్తులు ఉండవచ్చు, నాకు హైదరాబాద్లో ఇల్లుంది, ఏపీలో మంత్రిని అయితే అక్కడ నా ఆస్తిని ప్రభుత్వం కబ్జా చేస్తుందా అని ప్రశ్నించారు బొత్స. ఏపీలో ఓట్లు డోర్ నెంబర్లు కూడా లేని వాళ్ళు రాష్ట్రంలో ప్రతిపక్ష నేతలంటూ ఎద్దేవా చేసిన ఆయన మీ అడ్రస్ ఏది అంటే పక్కింటి డోర్ నెంబర్ చెప్పే పరిస్థితి ఉందన్నారు. రాజధానిపై కన్ఫ్యూజన్ క్రియేట్ చేసి లబ్ధి పొందాల్సిన అవసరం మా ప్రభుత్వానికి లేదన్నారు. ఉమ్మడి రాజధాని మా పార్టీ విధానం కాదు అని స్పష్టం చేశారు. విభజన చట్టంలో అప్రస్తుతంగా ఉన్న సమస్యల పరిష్కారం కోసం ప్రయత్నిస్తున్నామని మాత్రమే వైవి సుబ్బారెడ్డి చెప్పుకొచ్చారని మంత్రి బొత్స అన్నారు. సో ఈ విధంగా మొన్న వైవి సుబ్బారెడ్డి చేసిన వ్యాఖ్యలపై అయితే కనుక మంత్రి బొత్స మరొకసారి క్లారిటీ ఇచ్చారు. కేవలం మాకు రావాల్సినవి అడుగుతున్నాం తప్ప ఉమ్మడి రాజధాని మా ఉద్దేశం కాదు అని అయితే ఆయన వ్యాఖ్యానించారు.